కాదు సాయికృష్ణ, మరి ఇది కన్న కన్నడలో చెప్పాను కదా నాన్న, అర్థమైందా?
చెప్పండి.
ఆ సామెత కన్నడ భాషలో ఉంది కదా.
అర్థమైందండి.
నేను ఇప్పుడు
ఒకసారి తింటే ఒకసారి తింటే యోగి, రెండు రెండు సార్లు తింటే భోగి, మూడు మూడు సార్లు తింటే వేగి, నాలుగు సార్లు తింటే ఎత్తిన పాడి. అంతే కదండి.
అంతే నాన్న, నాన్న అంతే అంతే. బుక్కులే బుక్కులే రెండు బుక్కులే నా నాన్న, ఏదో సన్న బుక్కులు సన్నవిందా చిన్న.
అదేనండి. ಕನ್ನಡ ಸ್ವಲ್ಪ ಗೊತ್ತಾಯ್ತು.
వెరీ గుడ్ వెరీ గుడ్, బాలే ಚೆನ್ನಾಗಿದೆ. నాకు కన్నడం వచ్చు, తన్నడం కూడా వచ్చు.
అదే తమిళ నేను మాట్లాడతానండి. అంటే నేను శ్రీలంకలో టూ ఇయర్స్ ఉన్నానండి.
కాదానా? అచ్చా కాదు సాయి, నాకు కన్నడం తన్నడం రెండు వచ్చు.
నాకు తమిళ్ మాట్లాడతాను.
ఈ వినపడలే మీకు. నాకు
అలా కాదండి, గురువు గురువు గారు ఏమంటున్నారంటే నాకు క- క- కన్నడము వచ్చు, తన్నడం కూడా వచ్చు అంటున్నారు.
కన్నడ తమిళ అనుకుంటున్నానండి.
నాన్న నాన్న నా
గురుజీ
నాన్న
ఇరవై ఇరవై మూడు అనుకున్నాం
నాన్న అయ్యో, నేను ఈ నరసన్నపేట అందరికీ నర్సీపట్నం అని చెప్పేశాను.
ఆ రోజు. నాకు ఒక అతను ఫోన్ చేసి, గురూజీ ఆ నర్సీపట్నం వచ్చేసి, నర్సీపట్నం ఏంటండి బాబు, నాకు నరసన్నపేట అండి నాదే అంటే, మరి గురువు గారు నర్సీపట్నం వస్తామని చెప్పారు, అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లే అంటాడు వైజాగ్ నుంచి.
నేను అందరికీ కాదు రాము, ఇప్పుడు నా కళ్ళు తెరిపించే వరకు అందరికీ నర్సీపట్నమే
కాదులే స్వామి. అయ్యో
అందరికీ చెప్పేశాను. అలాగే అందరికీ ఇరవై మూడు నర్సీపట్నం, ఇరవై నాలుగు విశాఖపట్నం, అందరికీ ఇదే పాట.
అయ్యో
అంటే అదే ఈ కొన్ని కన్ఫ్యూజ్ ఉంటాయి కదా.
నరసన్నపేట.